ఫారిన్ గల్ఫ్ కంట్రీస్ నుంచి ఇండియా వచ్చే వాళ్లకు ఓ గుడ్ న్యూస్. మీరు ఇంకా హ్యాపీగా అక్కడి నుంచి బంగారం తీసుకురావచ్చు, ఎలాంటి ట్యాక్స్ లేకుండా. మీకోసమే సెంట్రల్ గవర్నమెంట్ ఈ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. అదే baggage rules 2026. ఈ రూల్స్ ఫిబ్రవరి 2 నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే ఈ రూల్స్ ఏం చెప్తున్నాయంటే, విదేశాల నుంచి వచ్చే మహిళలు 40 గ్రాముల వరకు అండ్ పురుషులు 20 గ్రాముల వరకు బంగారం తీసుకురావచ్చు. అండ్ వీళ్ళు తీసుకొచ్చే 75,000 విలువైన వస్తువులపై ఎలాంటి కస్టమ్ సుంకం ఉండదు. అయితే వీటికి షరతులు వర్తిస్తాయి. మామూలుగా భారత్తో పోలిస్తే గల్ఫ్ కంట్రీస్ లో కావచ్చు, ఫారిన్ కంట్రీస్ లో కావచ్చు, బంగారం రేటు చాలా తక్కువ అండ్ కొన్ని వస్తువుల పైన కూడా ధర చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఇండియా వచ్చేటప్పుడు గోల్డ్ తెచ్చుకుంటారు, లేదా బంధువులతోనైనా గోల్డ్ తెప్పించుకుంటారు. అయితే ఇదే క్రమంలో కొన్నిసార్లు స్మగ్లింగ్ కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం baggage rules 2026 ను అమల్లోకి తీసుకొచ్చింది. విదేశాల నుంచి భారతీయులు తీసుకొచ్చే వస్తువుల విలువ పరిమితులపై కేంద్రం కొత్త బ్యాగేజీ రూల్స్ తీసుకొచ్చింది. ఇక్కడ దిగుమతి సుంకం లేకుండా బంగారు ఆభరణాలు ఎంతవరకు తెచ్చుకోవచ్చో కూడా స్పష్టం చేసింది. భారత్తో పోలిస్తే ఇతర కొన్ని దేశాల్లో బంగారం కాస్త తక్కువ ధరకు దొరుకుతుంది. దుబాయ్ సహా ఇతర గల్ఫ్ దేశాల్లో బంగారం ధర మనకంటే తక్కువే. ఈ క్రమంలోనే చాలా వరకు ఇక్కడి నుంచి గోల్డ్ స్మగ్లింగ్ కూడా చేస్తుంటారు. అయితే ఇక్కడ ఒక పరిమితి ఉంటుంది. విదేశాల నుంచి తెచ్చుకునే వస్తువులకు సుంకం నుంచి తప్పించుకునేందుకు ఒక పరిమితి విధించింది కేంద్ర ప్రభుత్వం. ఆ లిమిట్ దాటితేనే ట్యాక్స్ వర్తిస్తుంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 2026 కొత్త బ్యాగేజీ నిబంధనల్ని తీసుకొచ్చింది. 2016 నాటి పాత ఆంక్షల స్థానంలో ఇప్పుడు ఫిబ్రవరి 2 నుంచి కొత్త బ్యాగేజీ రూల్స్ అమల్లోకి వచ్చాయని కేంద్ర పరోక్ష పన్నులు కస్టమ్స్ బోర్డు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే విదేశాల నుంచి విమానం లేదా సముద్ర మార్గాల ద్వారా మన దేశానికి వచ్చే ప్రయాణికులకు కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఎలాంటి సుంకం లేకుండా మహిళా ప్రయాణికులు 40 గ్రాముల వరకు, అదే సమయంలో పురుషులు 20 గ్రాముల బంగారం వరకు ఆభరణాలను తీసుకురావచ్చని స్పష్టం చేసింది. ఇంకా వీరు ఏడాదికి పైగా విదేశాల్లో నివసించి తిరిగి వస్తున్న వారు లేదా భారత సంతతి పర్యాటకులైనా అయి ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా ఈ బంగారు ఆభరణాలు కేవలం వ్యక్తిగత వినియోగం కోసం మాత్రమే అయి ఉండాలి. బిస్కెట్లు, కడ్డీల రూపంలో ఉండే పసిడికి ఇక్కడ ఈ సుంకం నుంచి మినహాయింపు లభించదు. కేవలం ఆభరణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇదివరకు ఈ పరిమితి మహిళలకు గరిష్టంగా 1,00,000 రూపాయలు, పురుషులు 50,000 వరకు విలువైన ఆభరణాలని తెచ్చుకునేందుకు అనుమతి ఉండేది. ఈ సుంకం మినహాయింపు పరిమితి పూర్తిగా వ్యక్తిగతం. కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే వారికి విడివిడిగానే పరిమితులు వర్తిస్తాయని తెలిపింది. బంగారం కాకుండా ఇతర వస్తువులకు సంబంధించి చూస్తే విదేశాల నుంచి తిరిగొచ్చే భారతీయ నివాసితులు లేదా అక్కడ స్థిరపడిన భారత సంతతికి చెందిన పర్యాటకులు లేదా ఇతర వీసాలపై వచ్చే విదేశీయులు కూడా తమ వెంట తీసుకొచ్చే 75,000 వరకు విలువైన వస్తువులకు మాత్రమే కస్టమ్ డ్యూటీ నుంచి మినహాయింపు ఉంటుంది. అంతకు ముందు ఈ పరిమితి 50,000 వరకు మాత్రమే ఉండేది. ఇక విదేశీయులకు ఈ పరిమితి 25,000కు మాత్రమే ఉండేది. ఎలక్ట్రానిక్స్ వస్తువులకు సంబంధించి 18 ఏళ్లు నిండిన వారు అదనంగా ఒక కొత్త ల్యాప్టాప్ లేదా నోట్ ప్యాడ్ ను సుంకం లేకుండా తమ లగేజీలో తెచ్చుకోవచ్చు.
ఇంకా ప్రయాణంలో వ్యక్తిగత అవసరాల కోసం తాము తెచ్చుకునే పాత వస్తువులపై ఎలాంటి సుంకం ఉండదు. విదేశాల నుంచి శాశ్వతంగా భారత్కు తిరిగి వస్తుంటే వీరికి వేరే రూల్స్ వర్తిస్తాయి. విదేశాల్లో ఏడాది వరకు ఉన్నవారికి 1.5 లక్షల వరకు విలువైన గృహోపకరణాలపై సుంకం మినహాయింపు ఉంటుంది. గత రెండేళ్లలో ఏడాది పాటు విదేశాల్లో ఉంటే వారికి 3 లక్షల వరకు విలువైన వస్తువులకు మినహాయింపు ఉంటుంది. ఇక కనీసం 2 ఏళ్లు ఉండి వచ్చేవారు 7.5 లక్షల విలువైన వస్తువులని సుంకం లేకుండా తెచ్చుకోవచ్చు. ఇంకా 2 లీటర్ల వరకు ఆల్కహాల్, 100 సిగరెట్లు, 125 గ్రాముల వరకు పొగాకు ఉత్పత్తులకు సుంకం వర్తించదు.